సో హాయ్ హలో ఫ్రెండ్స్, మిత్రులందరికైతే నమస్కారం. నేను ఇప్పుడు గిరిజనుల ప్రాంతాల్లో కొండలపైన ఉండే రోడ్లు అయితే చూపిద్దామని అయితే నేనైతే ఈరోజు bike ride అయితే చేస్తున్నాను. సో విజయనగరం జిల్లా టు శ్రీకాకుళం జిల్లా ఆ కొండల పైనుంచి షార్ట్కట్గా రూట్లు అయితే ఉన్నాయనేసి అన్నారు. నేనైతే అవి చూపిద్దామని అయితే నేను ఈ వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే స్టార్ట్ అయ్యాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చెట్టు అయితే చెట్టులా ఉంది, కానీ ఒక్క ఆకు కూడా లేకుండా ఒక కొమ్మ కూడా విరగకుండా చెట్టు అయితే అలానే చనిపోవడం అయితే జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే కొండ మీద పూర్తిగా వచ్చేసాను. ఇప్పుడు ఈ కనిపిస్తున్న ప్రదేశం అంతా శ్రీకాకుళం జిల్లా. నేను ఇప్పుడు వెనక సైడ్ ఉన్నదంతా విజయనగరం జిల్లా. సో ఈ రూట్లో అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత లోయల్లో ఉన్నాయో అసలు, ఎంత ఎత్తైన కొండల్లో ఈ సీసీ రోడ్లు అనేది నిర్మించడం నిజంగా ప్రభుత్వాలకైతే మనం హ్యాట్సప్ చెప్పాలి. పైగా ఈ గిరిజన ప్రాంతాల్లో నిర్మించడం అనేది చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి బస్సు సౌకర్యాలు కానీ ఎటువంటిది ఉండదు. కానీ కేవలం గిరిజనులు కొండపోడు నుంచి పండించే అక్కడ పండించే పంటని మాత్రం దిగుమతి చేయడానికి మాత్రమే ప్రభుత్వాలు అనేవి రోడ్లు అనేవి నిర్మించడం అయితే జరిగింది. సో ప్రభుత్వాలకైతే మనం చాలా రుణపడి ఉన్నామనే చెప్పాలి. చూడండి ఫ్రెండ్స్, అసలు ఇంత ఎత్తులోన మొత్తం అంటే దాదాపుగా కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టుంటుంది సీసీ రోడ్ల గురించి అయితే మాత్రం. చాలా బాగున్నాయి రోడ్లు కూడాని, ఎక్కడ కానీ పాడవకుండా అయితే చాలా బాగున్నాయి రోడ్లు. చూడండి ఫ్రెండ్స్,
అలాగా
ఈ కొండ మీద పండించే పంటలను అయితే దిగుమతి చేయడానికి మాత్రమే ప్రభుత్వం అయితే రోడ్లు నిర్మించింది. సో అక్కడక్కడైతే రోడ్లు అయితే వర్షాలు ఆ ఎత్తులో వరదల వల్ల రోడ్డు అయితే పోవడం అయితే జరిగింది. కానీ మ్యాక్సిమం రోడ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఎగుమతి చేసుకోవడానికి అయితే ప్రభుత్వాలు చాలా చేశాయి. ఇక్కడ నివసించేటువంటి ట్రైబ్స్ అయితే మాత్రం వీళ్ళు నిత్యావసర వస్తువులకి వెళ్ళాలంటే మాత్రం దాదాపుగా ట్వంటీ కేఎమ్స్ ఇరవై కిలోమీటర్లు వీళ్ళైతే వెళ్ళి సరుకులు అనేవి తెచ్చుకోవడానికి అయితే వీలవుతుంటుంది. ఎవరైనా బైక్స్ ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చు, కానీ కొంతమంది అయితే మాత్రం బైకులు లేని వాళ్ళైతే మాత్రం కాలినడకలతో అయితే మాత్రం వెళ్ళాల్సిందే, తప్పదు ఇంకా. సో ఇక్కడైతే దూరంలో అయితే ఆటో ఏదో కనిపిస్తుంది. సో ఆటో అయితే పైకి వచ్చి ఏదో ప్రాబ్లం ఈ అప్పులో ఆగిపోయింది అనుకుంటా. సో రూట్లు అయితే మాత్రం చాలా అప్పుల్లోనే ఉన్నాయి. చాలా ఎత్తైన కొండల నుంచి ఉండడం నిజంగా అసలు సీసీ రోడ్లు అయితే మాత్రం ఈ కొండల్లో అయితే మాత్రం కొన్ని కోట్లు పెట్టి అయితే నిర్మించాయి ప్రభుత్వాలు. విపరీతమైన చాలా లోయలు, చాలా అంటే చాలా లోయ. చూడండి ఫ్రెండ్స్, మేము కూడా ఇవి ఇలా రైడ్ చేస్తున్నప్పుడు కూడా చాలా భయం అనిపించింది. ఎందుకంటే బ్రేకులు కానీ ఏదైనా ఫెయిల్ అయితే మాత్రం ఏం జరుగుతుందో ఊహించలేము. ఇంకా చాలా మలుపులు తిరిగిన రోడ్లు, చాలా వంకర్లుగా అయితే మాత్రం చాలా ఉన్నాయి లోయలు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు పండించే పంటలు అయితే మాత్రం చీపుర్లు ఎక్కువ కొండపోడు చేసేటువంటి గిరిజనులు అయితే మాత్రం చీపుర్లు, పసుపులు, అల్లం, అలాగే కందులు, రకరకాలు, అలాగే సామలు, జొన్నలు, సజ్జలు, రాగులు మొదలైన దినుసులు అయితే వీళ్ళు పండించడం అనేది జరుగుతుంది. అలాగే మేము వస్తూ వస్తూ చూస్తూ వస్తున్నాం, కానీ ఎక్కడ పంట పొలాలు అనేవి మాత్రం మాకైతే కనిపించలేదు. కొంతమందిని ఇక్కడ అయితే గిరిజనులు ఇక్కడ మేము అడిగాము, మరి మీరు వ్యవసాయం ఏంటి చేస్తారా అని అడిగితే మాత్రం వాళ్ళు ఏం చెప్పారంటే, వ్యవసాయం అనేది ఏముండదు, మేము మొత్తం కొండపోడు పని మేము చేస్తాము, కొండపోడులోన ప్రతి పంటనైతే మేము చేస్తాము, మాకు ప్రభుత్వాలు ఇచ్చే వాటితో అయితే మేము అంటే రేషన్ కానీ మేము వెళ్ళి తెచ్చుకోవడం అయితే జరుగుతుంది అనేసి వీళ్ళైతే చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడైతే చాలా అంటే చింత చెట్లు కానీ, చింతపండు కానీ, అలాగే అరటి తోటలు. వీళ్ళకి ఎక్కువగా ఉండేది ఏంటంటే జీడి, పైనాపిల్, రకరకాలైనటువంటి పంటలు అయితే వీళ్ళు పండించడం అనేది జరుగుతుంది. అలాగే వీటిని దిగుమతి అనేది కూడా చేయటం ద్వారా వీళ్ళకి డబ్బులు అనేవి వస్తుంటాయి. సో వాటితో అయితే మాత్రం వీళ్ళు నిత్యావసర వస్తువులు అనేవి అయితే కొనుక్కోవడం అయితే జరుగుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, రోడ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలాగే ఎత్తైన కొండల్లో ఎత్తైన కొండల్లో పూర్తి సీసీ రోడ్లు అనేది అయితే వేయడం అనేది జరిగింది. చాలా బాగున్నాయి. సో మేమైతే ఫస్ట్ టైం చూసాం. మాకు ఈ రూట్లో ఒక పక్క ఎంత హ్యాపీగా ఉన్నా కూడా ఇంకో పక్క తెలియనంత భయం, ఇంటికి చేరేంత వరకు కూడా మాకు చాలా భయం అనిపించింది. వీడియో కలిసి వీడియో కోసం అయితే మేము ఏదో ధైర్యం చేస్తున్నాం, కానీ ఈ రూట్లో ఈ రోడ్లో తిరగాలంటే మాకు చాలా భయం వేసింది. సో ఏదైనా తేడా జరిగితే మాత్రం ఇంకా మేము ఇంటికి వెళ్ళనవసరం లేదు, అటునుంచి అటే హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి వస్తుందేమో. సో ఇదిగోండి, ఊర్లో అయితే మాత్రం బాగున్నాయి, కొండ మీద చాలా బాగున్నాయి.